మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే, గ్రహణం టైంలో కదలకూడదు, చక్కగా స్ట్రైట్గా అలానే పడుకోవాలి. ఒక కాలు కదిపినా చెయ్యి కదిపినా లోపల బేబీలో అబ్నార్మాలిటీస్ వస్తాయి అనేది ఒక టాక్. అండ్ మోస్ట్ ఆఫ్ ఎవరిని అడిగినా అదే చెప్తారు, పక్కకు తిరిగి పడుకున్నా సరే బేబీకి అబ్నార్మాలిటీస్ వస్తాయి అని. ఇది ఎంత మాత్రం నిజం కాదు. మోస్ట్ ఆఫ్ the patients గ్రహణం తెల్లారి మా దగ్గరికి చాలా నొప్పులతో వస్తారు. ఎందుకంటే వాళ్ళు స్ట్రైట్గా అలానే పడుకుని పోతారు, అలా పడుకోబెడతారు. పక్కన ఒక అమ్మమ్మనో నానమ్మనో పెట్టేసి ప్రెగ్నెంట్ లేడీని స్ట్రైట్గా పడుకోబెట్టి ఇంకా కదలొద్దు, కదిలితే లోపల బేబీకి ఏదో అయిపోతుంది. సో ఇదైతే అసలు ఫ్యాక్ట్ కానే కాదు. This is all totally a myth. గ్రహణం పీరియడ్లో ప్రెగ్నెంట్ లేడీ కదిలినంత మాత్రాన బేబీకి ఏ అబ్నార్మాలిటీస్ రావు. ఇది ఎక్కడా సైంటిఫికల్లీ ప్రూవ్ అవ్వలేదు.
Like, share, subscribe.